Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు ఆమ్లెట్ చపాతీ చేసుకుంటున్నామండి, చూపిస్తాను. ఫస్ట్ మనం కాస్త సాల్ట్ అండి, కారం కొద్దిగా వేసుకుంటాం. ఫస్ట్ ఎగ్గలు కొట్టుకుంటున్నామండి. 2 ఎగ్గలు తీసుకున్నామండి. కారం పావు స్పూన్ వేసుకుంటున్నామండి. సాల్ట్ పావు స్పూను, కాస్త కారం వేద్దామండి, మనకి చపాతీకి బాగుంటుంది కదా. ఇప్పుడు ఇవి గెలి కొట్టాలండి. ఇలా గెలి కొట్టేస్తూ ఎగ్ బీట్ చేసుకున్నామండి. మనం ఇప్పుడు చపాతీ కాల్చుకుందాం. ఫస్ట్ చపాతీ కాల్చేసుకున్నాక అప్పుడు మనం ఆమ్లెట్ రెడీ చేసుకుందాం, వేసుకుందాం. మనం ఇది బీట్ చేసుకున్నాం కదా, చపాతీ కాలుతుందండి. చపాతీ మనం తిరగేసుకుందాం. అయిపోయింది ఒక పక్క. ఇలా మనం అంచులన్నీ కూడా చాలా బాగా ఇలా కాల్చుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం పైన కొద్దిగా. మనం చపాతీ బాగా కాలేక ఆయిల్ వేస్తున్నాం అండి. ఇది పక్కన పెట్టేసుకుందాం అండి. తీసుకొని మనం ఈ లోపు ఆమ్లెట్ వేసుకుందాం. ఆమ్లెట్ వేద్దామండి. ఆయిల్ వేస్తున్నాం. బీట్ చేసింది ఉంది కదా, మనం ఇప్పుడు ఆమ్లెట్ వేసుకుందాం అండి. ఇలాగా ఆమ్లెట్ వేసుకున్నాం. మనం ఇప్పుడు ముందుగా చేసిన చపాతీ ఉంది కదండి, ఇందు మీద వేసుకుందాం. రెండు కలిపి తిరిగేద్దామండి. తిరిగేసుకున్నాం.
మనకి అయిపోయిందండి ఎగ్ చపాతీ. చూసారా, ఎంతో ఈజీగా ఇలా చేసుకోవచ్చు. 5 నిమిషాల్లో అయిపోయింది మనకి. నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వంటతో కలుద్దామండి.